హాయ్ హలో గైస్, ఎలా ఉన్నారు అందరూ? ఈ వీడియోలో ముఖ్యంగా కువైట్లో ఉన్నటువంటి బంగారం యొక్క ధరలు, అదేవిధంగా దినార్ యొక్క ప్రైస్ ఎంత ఉందో చూద్దాం. ముందుగా ట్వంటీ ఫోర్ క్యారెట్ ఒక గ్రాము కన్నా చూసుకున్నట్లయితే కన్నా ముప్పై మూడు దినార్ల అరవై ఒక్క పైసలు అయితే పడుతూ ఉంది. అదే కన్నా మీరు పది గ్రాములు కన్నా తీసుకోవాలి అనుకున్నట్లయితే కన్నా మూడు వందల ముప్పై ఆరు దినార్లు అయితే పడుతూ ఉంది. ఇక ట్వంటీ టూ క్యారెట్ యొక్క గోల్డ్ ప్రైస్ కన్నా చూసుకున్నట్లయితే కన్నా ముప్పై దినార్ల ఎనభై ఐదు పైసలు అయితే పడుతూ ఉంది. అదే పది గ్రాములు కన్నా తీసుకోవాలి అనుకున్నట్లయితే కన్నా మూడు వందల ఎనిమిది దినార్లు అయితే పడుతూ ఉంది. ఇక ట్వంటీ వన్ క్యారెట్ ఒక గ్రాము కన్నా చూసుకున్నట్లయితే కన్నా ఇరవై తొమ్మిది దినార్ల నలభై ఒక్క పైసలు అయితే పడుతూ ఉంది. అదే పది గ్రాములు కన్నా తీసుకోవాలి అనుకున్నట్లయితే కన్నా రెండు వందల తొంభై నాలుగు దినార్లు అయితే పడుతూ ఉంది. ఇక ఎయిటీన్ క్యారెట్ యొక్క ఒక గ్రాము కన్నా చూసుకున్నట్లయితే కన్నా ఇరవై ఐదు దినార్ల ఇరవై ఒక్క పైస అయితే పడుతూ ఉంది. అదే కన్నా మీరు పది గ్రాములు కన్నా తీసుకోవాలి అనుకున్నట్లయితే కన్నా రెండు వందల యాభై రెండు దినార్లు పడుతూ ఉంది. అంటే నిన్నటితో కన్నా పోల్చుకున్నట్లయితే కన్నా మళ్ళీ ఈ రోజు నాలుగు దినార్లు పెరగడం అయితే జరిగింది. ట్వంటీ ఫోర్, ట్వంటీ టూ అదేవిధంగా ఎయిటీన్ క్యారెట్ యొక్క గోల్డ్ ప్రైజెస్. ఇక కువైట్లో ఉన్నటువంటి దినార్ యొక్క ప్రైస్ కన్నా చూసుకున్నట్లయితే కన్నా ఒక దినార్కి రెండు వందల డెబ్బై తొమ్మిది రూపాయలు అయితే పడుతూ ఉంది. పదివేల రూపాయలు కన్నా పంపించాలి అనుకున్నట్లయితే కన్నా ముప్పై ఐదు దినార్లు చెల్లించవలసి అయితే ఉంటుంది. ఇరవై వేల రూపాయలకి డెబ్బై ఒక్క దినార్లు చెల్లించవలసి అయితే ఉంటుంది. ముప్పై వేల రూపాయలకి నూట ఏడు దినార్లు, నలభై వేల రూపాయలకి నూట నలభై మూడు దినార్లు, యాభై వేల రూపాయలకి నూట డెబ్బై తొమ్మిది దినార్లు చెల్లించవలసి అయితే ఉంటుంది. అరవై వేల రూపాయలకి రెండు వందల పదిహేను దినార్లు, డెబ్బై వేల రూపాయలకి రెండు వందల యాభై దినార్లు చెల్లించవలసి ఉంటుంది. ఇక ఎనభై వేల రూపాయలకి రెండు వందల ఎనభై ఆరు దినార్లు, తొంభై వేల రూపాయలకి మూడు వందల ఇరవై రెండు దినార్లు చెల్లించవలసి అయితే ఉంటుంది. ఇక ఫైనల్గా లక్ష రూపాయలు కన్నా మీరు ఇండియాకి పంపించాలి అనుకున్నట్లయితే కన్నా మూడు వందల యాభై ఎనిమిది దినార్లు పంపించవలసి అయితే ఉంటుంది.